పొట్ట చేత్తో పట్టుకుని వచ్చిన బంధువుకి ఆశ్రయమిస్తే అతనే కామాంధుడిగా మారి ఆ ఇంటి దీపాన్ని ఆర్పేసిన ఘటన నెల్లూరు జిల్లా కావలిలో చోటు చేసుకుంది. ఈ విషాదకర ఘటన నూతన సంవత్సరం రోజు కావలి పట్టణంలోని గాయత్రీనగర్లో బుధవారం వెలుగుచూసింది. ఓ లేఅవుట్లోని కాలువలో దుస్తులు లేకుండా మహిళ మృతదేహం వెలుగుచూసింది. దీంతో స్థానికులు గమనించగా అక్కడే నివసించే శ్రీకాంత్ బిస్వాస్ భార్య అర్పితా బిస్వాస్ గా గుర్తించారు. విషయం తెలుసుకున్న వన్ టౌన్ పోలీసులు సంఘటనా ప్రాంతానికి చేరుకొని పరిశీలించారు. తలపై బలమైన గాయాలతో హత్యకు గురైనట్లు గుర్తించారు. మృతదేహాన్ని కావలి ఏరియా వైద్యశాలకు తరలించారు. శ్రీకాంత్ బిస్వాస్ది సొంతూరు కోల్కతా. కావలిపట్టణంలో గత పదిహేను సంవత్సరాలుగా మొలల ఆసుపత్రి నిర్వహిస్తున్నాడు. భార్య అర్పితా బిస్వాస్తో గాయత్రి నగర్ సమీపంలోని ఓ లేఅవుట్లో నివాసముంటున్నాడు. వీరికి అనితశ్రీ, మన్విత్ శ్రీ అనే ఇద్దరు పిల్లలు ఉన్నారు. వీరితో పాటు శ్రీకాంత్ బిస్వాస్కు అసిస్టెంట్గా ఉన్న నౌమాన్ బిస్వాస్ అనే వీరి బంధువు ఇంటిలోనే ఉంటున్నాడు. నూతన సంవత్సర వేడుకలు కావడంతో శ్రీకాంత్ బిస్వాస్, నౌమాన్ బిస్వాస్ పూర్తిగా మద్యం సేవించారు. శ్రీకాంత్ బిస్వాస్ పూర్తిగా మద్యం మత్తులో పడిపోయాడు. ఎప్పటి నుంచో శ్రీకాంత్ బిస్వాస్ భార్యపై కన్నేసిన నౌమాన్ బిస్వాస్ ఆమెను అత్యాచారం చేసి హత్య చేసినట్లు తెలుస్తోంది. వన్ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఈరోజు జనవరి ఫస్ట్ ఉదయం ఆరు గంటల ప్రాంతంలో మహేంద్ర లేఅవుట్లో ఉంటున్న శ్రీకాంత్ బిస్వాస్, ఇతను చాందసి క్లినిక్ అని ఒక ఫైల్స్ క్లినిక్ కావలిలో నడుపుతుంటారు. సో అతని యొక్క ఆరోపణ ఏంటంటే, అతని భార్య అర్పిత్ బిస్వాస్ని చంపి మహేంద్ర లేఅవుట్లో ఉన్న డ్రైనేజ్ కెనాల్లో పడేసిందని చెప్పి ఉదయం సమాచారం ఇచ్చారు. ఈ సమాచారం అందుకున్న మేము వెంటనే వచ్చి క్రైమ్ సీన్ ఇవన్నీ కూడా వెరిఫై చేశాము. సో రాత్రి ఒంటి గంట వరకు వాళ్ళు న్యూ ఇయర్స్ సెలబ్రేషన్స్ చేసుకున్న తర్వాత ఒకటిన్నర ప్రాంతంలో పడుకున్నారని చెప్పి చెప్తున్నారు. కొంతమంది అనుమానితుల పేర్లు కూడా చెప్పాడు. సో అది వెరిఫై చేయాల్సి ఉంది. ప్రస్తుతానికైతే మేము దీని మీద ఒక మర్డర్ కేసు రిజిస్టర్ చేస్తున్నాము. తదుపరి తదుపరి దర్యాప్తులో మిగతా విషయాలన్నీ కూడా తెలియాల్సి ఉంది.
మా ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, కోవూరు శాసనసభ్యురాలు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి మరియు విడవలూరు మండల ప్రజలకు, రామతీర్థం గ్రామస్తులకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ వనమాల జనార్దన్ రావు, భాషా యూత్ ఫౌండేషన్, రామతీర్థం.